శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రాణులను ద్వేషింపకుండుట, మిత్రభావము కలిగియుండుట, దుఃఖములను సమముగా చూచుట, ఓర్పు కలిగియుండుట, సంతోషము కలిగియుండుట, తన మనస్సును బుద్ధిని నాయందు అర్పించిన భక్తుడే నాకు చాలా ఇష్టమైనవాడు అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. నేను చేసిన అపరాధమునకు అనుగుణముగా భగవత్ ప్రేరితులైన ప్రాణులు నన్ను ద్వేషించుచు అపకారము చేయుచున్నారని భావించి ఆ ప్రాణులు అపకారము చేయుచున్నను వాటిని ద్వేషించనివాడు అతడే అద్వేష్ట. అట్లే ఆ ప్రాణాలు ద్వేషించుచు అపకారము చేయుచున్నను వాటియందు స్నేహభావము కలవాడు మైత్రః, మిత్రుడు. ప్రాణులు బాధపడుచున్నప్పుడు దయచూపువాడు కరుణ కలిగినవాడు. దేహమున ఇంద్రియములందు వాటితో సంబంధము ఉన్న వాటియందు మమత లేనివాడు నిర్మమః. దేహమునందు ఆత్మాభిమానము చూపనివాడు నిరహంకారః, అహంకారము లేనివాడు. అందువలననే సంకల్పము వల్ల ఏర్పడు సుఖ దుఃఖములందు సంతోషము గాని ఉద్వేగము కాని లేనివాడు సమదుఃఖ సుఖ, సుఖ దుఃఖములను సమానముగా చూసువాడు. స్పర్శ వలన సుఖదుఖములు తప్పక కలుగును కావున వాటి విషయమున ఎట్టి మనోవికారములు లేనివాడు క్షమీ అంటారు. ఆ ప్రయత్నమున లభించిన ఆహారాదులచే సంతోషము పొందువాడు సంతుష్ట, లభించిన దానిని స్వీకరించేవాడు. ఎల్లప్పుడూ ప్రకృతి సంసర్గము లేని ఆత్మస్వరూపమును అనుసంధానించుచుండువాడు నతతయోగి. తన మనస్సును నిగ్రహించుకునినవాడు యాతాత్మ. వేదాంత విషయములందు దృఢమైన భావము కలవాడు దృఢనిశ్చయుడు. ఫలాసక్తి లేక శ్రీమన్నారాయణ్ణి ఆరాధించుచు ఆ పరమాత్మ నాకు సాక్షాత్కారము కలిగించునని నాయందు మనస్సు బుద్ధి లగ్నము చేయువాడు మయ్యర్పిత మనోబుద్ధి. అట్టి నా భక్తుడు ఇట్టి కర్మయోగముచే నన్ను సేవించుచున్నచో అతడు నాకు చాలా ఇష్టుడగును.
యస్మాన్వో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యః స చ మ ప్రియః. అట్లే లోకాలన్నీ భయపెట్టక, లోకము నుండి భయపడక, సంతోషము, కోపము, భయము, ఉద్వేగములకు లోను కానివాడు కూడా నాకు చాలా ఇష్టుడు. కర్మనిష్ఠుడైన పురుషుడు లోకమును భయపెట్టడు, అనగా లోకాన్ని భయపెట్టు పని చేయడు. అట్లే లోకము నుండి భయపడడు, అనగా ఎవరితోనూ విరోధము లేనందువల్ల భయపడడు. అందువలననే హర్షమునకు గాని, కోపమునకు కాని, భయమునకు కాని, ఉద్వేగమునకు కాని లోను కాడు. అట్టి పురుషుడు నాకు చాలా ఇష్టమైనవాడు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధ సర్వారంభ పరిత్యాగీయో మద్భక్త సమే ప్రియ. దేనిని అపేక్షించనివాడు, పరిశుద్ధుడు, సమర్థుడు, ఉదాసీనుడు, బాధపడనివాడు, సర్వకర్మలను త్యాగము చేయువాడు అగు భక్తుడు కూడా నాకు చాలా ఇష్టమైనవాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీల.